రక్షా కవచం ఆరావళి. ఆరావళి పర్వత శ్రేణుల్లో గనుల తవ్వకాలపై కొన్నాళ్లుగా ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో అక్కడ కొత్తగా మైనింగ్ లీజులను మంజూరు చేయవద్దని సంబంధిత రాష్ట్రాలను కేంద్రం ఆదేశించింది. అదే సమయంలో ప్రకృతికి నష్టం చేయకుండా ఆరావళి ప్రాంతాల్లో తవ్వకాలు చేపట్టేందుకు సమగ్ర శాస్త్రీయ నిర్వహణ ప్రణాళికలను రూపొందించాలని భారత అటవీ పరిశోధన విద్యా మండలిని కోరింది. ఆరావళిలో ఎలాంటి తవ్వకాల మూలంగానైనా పర్యావరణానికి నష్టం తప్పదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఢిల్లీ, హరియానా, రాజస్థాన్, గుజరాత్ల గుండా విస్తరించిన ఆరావళి పర్వత శ్రేణి ప్రపంచంలోనే అత్యంత పురాతనమైనది. ఈ పర్వతాలు థార్ ఎడారి నుంచి వచ్చే ఇసుక మేఘాలు ఢిల్లీని కమ్మేయకుండా అడ్డుకుంటాయి. ఢిల్లీతో పాటు నాలుగు రాష్ట్రాల్లో భూగర్భ జల మట్టాలను కాపాడతాయి. వాతావరణ మార్పులను తట్టుకునే సామర్థ్యాన్ని ఇస్తాయి. జీవవైవిధ్యాన్ని రక్షిస్తాయి. అంతటి ప్రాముఖ్యత కలిగిన ఈ పర్వతాలలో అడ్డూ ఆపూ లేకుండా గనుల తవ్వకం కొనసాగుతూ మొత్తం పర్వత శ్రేణికి ముప్పు తెస్తోంది. తవ్వి పారేస్తే వినాశనమే. ఆరావళి పర్వతాలను రక్షించుకోవాలనే ఉద్యమం సుప్రీంకోర్టు వరకూ చేరింది. ఆరావళి శ్రేణిలో కొండ అంటే ఏమిటో కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ నేతృత్వంలోని కమిటీ ఇచ్చిన నిర్వచనాన్ని ఆమోదించింది. చుట్టూ ఉన్న ప్రదేశం కన్నా కనీసం 100 మీటర్ల ఎత్తైన ప్రాకృతిక స్వరూపాన్ని కొండగా పేర్కొంది. 500 మీటర్ల పరిధిలో అలాంటి కొండలు రెండు ఉంటే అది పర్వత శ్రేణి అవుతుందని నిర్వచించింది. ఇలాంటి కొలతలు ఆరావళి పర్వతాలకు, అక్కడి జీవావరణానికి ముప్పు తెస్తాయని ఢిల్లీ, ఉదయ్పూర్ తదితర చోట్ల నిరసనలు చెలరేగాయి. అయితే గతంలో పొంతనలేని నిర్వచనాల వల్ల ఆరావళిలో గనుల తవ్వకం యథేచ్ఛగా సాగిందని, అంతూ పొంతూ లేకుండా కోర్టు వ్యాజ్యాలు జరిగాయని, ఇప్పటికైనా సుప్రీంకోర్టు స్పష్టమైన నిర్వచనం ఇవ్వడం స్వాగతించాల్సిన అంశమని కొన్ని వర్గాలు వాదిస్తున్నాయి. అదే సమయంలో జీవావరణానికి చట్టపరమైన నిర్వచనం పేరిట పరిమితులు విధించరాదనే వాదమూ బలంగా వినిపిస్తోంది. భూ వినియోగానికి సంబంధించి నియమ నిబంధనలను రూపొందించడానికి ప్రభుత్వం శాస్త్రీయ మ్యాపింగ్ను చేపడుతుంది. దీనికి జీఐఎస్, భౌగోళిక స్థానాల ఎత్తుకు సంబంధించిన డిజిటల్ నమూనాలను, కొండలు, లోయల కాంటూర్ సర్వేలను ఉపయోగిస్తారు. ఈ మ్యాపింగ్ ద్వారా సంరక్షించుకోవాల్సిన స్థలాలను గుర్తించి అక్కడ గనుల తవ్వకం జరగకుండా నివారించవచ్చు. కానీ ఫలానా ఎత్తులో ఉన్న ప్రాకృతిక ప్రదేశాలను మాత్రమే కాపాడుకోవాలనే భావన తాజా నిర్వచనంతో వ్యక్తమవుతోందని పర్యావరణ సంరక్షకులు నిరసిస్తున్నారు. ఆరావళి శ్రేణిలో 100 మీటర్ల కన్నా తక్కువ ఎత్తున్న గుట్టలు, కొండవాలులు కూడా వర్షపు నీటిని ఒడిసిపట్టి భూమిలోకి ఇంకింపజేస్తాయి. భూసారాన్ని, జంతు వృక్ష జాతులను రక్షిస్తాయి. ఉష్ణోగ్రత సమతుల్యతను కాపాడతాయి. యావత్ ఆరావళి శ్రేణిలోని చిన్న పెద్ద కొండలు, గుట్టలు, లోయలు ఉమ్మడిగా సంరక్షణ బాధ్యత నిర్వహిస్తాయి.
ఆరావళి పర్వతాలు హిమాలయాల కన్నా పురాతనమైనవి. లక్షల సంవత్సరాలుగా గాలివానల కోత వల్ల అవి చిన్న చిన్న కొండలు, గుట్టలు, లోయలుగా మిగిలాయి. ఈ కొండల్లోని పగుళ్ల ద్వారా వాననీరు కిందకు ఇంకి చుట్టుపక్కల బావులకు అవి జలధారను అందిస్తోంది. ఈ పర్వతాలలో పుట్టే సెలయేళ్లు, భూగర్భ వాహినులు రాజస్థాన్, హర్యానా ప్రజలకు వేసవిలోనూ తాగు, సాగు నీటిని అందిస్తున్నాయి. ఈ లక్షణాలను గుర్తించకుండా ఆరావళిలో ఫలానా ఎత్తుకే చట్టపరమైన సంరక్షణను పరిమితం చేయడం సబబు కాదు. వాతావరణ మార్పుల నుంచి భూమిని రక్షించుకోవాల్సిన ఈ సమయంలో ఇలాంటి అరకొర నిర్వచనాలు మంచికన్నా చెడునే ఎక్కువ చేస్తాయి. తక్కువ ఎత్తు ఉన్న కొండలు, గుట్టలు వర్షపు నీరు వరదెత్తకుండా కాపాడతాయి. నీటిని పల్లపు ప్రాంతాలకు మళ్లించి అక్కడి ప్రజలకు జీవనాధారమవుతాయి. దుమ్మును అడ్డుకుని స్థానికంగా వాతావరణాన్ని చల్లబరుస్తాయి. 100 మీటర్ల కన్నా తక్కువ ఎత్తున్న కొండలు, గుట్టలను తవ్వేయడానికి తాజా నిర్వచనాన్ని ఉపయోగించుకుంటే స్థానిక జన సమూహాలకు, జంతు వృక్ష జాతులకు తీరని హాని తప్పదు. వర్షాభావ పరిస్థితుల్లో తాగునీటి కొరత ఏర్పడుతుంది. అతివృష్టి సమయాల్లో వరద ముప్పు వచ్చిపడుతుంది. ఢిల్లీకే నష్టం ఎక్కువ. 1.44 లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలోని ఆరావళి పర్వత శ్రేణిలో 0.2% భూభాగం మాత్రమే గనుల తవ్వకం వల్ల ప్రభావితమవుతుందనే వాదన ఒకటి వినవస్తోంది. శాస్త్రీయ మదింపు లేకుండా మరే కొత్త మైనింగ్ లీజులు ఇవ్వబోమని హామీలూ వినిపిస్తున్నాయి. కానీ చట్టపరమైన రక్షణను నిర్దిష్ట ఎత్తులో ఉన్న పర్వత ప్రాంతాలకు మాత్రమే వర్తింపజేయడం వల్ల మిగతా చోట్ల పర్యావరణ విధ్వంసం జరిగిపోవచ్చని ఆందోళన వ్యక్తమవుతోంది. ప్రస్తుతం ఒక్క రాజస్థాన్లోని ఆరావళి పర్వతాల్లోనే 1000కి పైగా గనుల్లో తవ్వకాలు సాగుతున్నాయి. ఆరావళిలో ప్రకృతి సమతుల్యత దెబ్బతింటే అన్నింటికన్నా ముందు భారీ నష్టం చవిచూసేది ఢిల్లీ, ఎన్సీఆర్ ప్రాంతమే. ఆరావళి ప్రాంతాలు గాలి నాణ్యతను, గాలులు వీచే దిశను, భూగర్భ జల మట్టాలను ప్రభావితం చేస్తున్నాయి. ఈ విధంగా దేశ రాజధాని ప్రాంతానికి గొప్ప మేలు చేస్తున్నాయి. ఆరావళిలో పుట్టే బనస్, సాహిబీ నదులు యమునా నదిలో కలుస్తాయి. సబర్మతి గుజరాత్ గుండా ప్రవహిస్తుంది. చట్టపరమైన సడలింపులు లభిస్తే ఆరావళి పర్వత పాదాలలో భవన నిర్మాణం ఊపందుకుని చెట్టు చేమ అదృశ్యమవుతాయి. భూగర్భ జలమట్టాలు దెబ్బతింటాయి. ఇది పట్టణ ప్రాంతాలకు తాగునీటిని, గ్రామాలకు సాగునీటిని హరించేస్తుంది. ఇప్పటికే వాతావరణ మార్పుల దుష్పరిణామాలను అనుభవిస్తున్న ఆరావళి పరిసర రాష్ట్రాలకు ఇది మరింత దారుణమైన నష్టం కలిగిస్తుంది. నీటిని పీల్చుకుని నిల్వజేసి ఏరులు, నదులుగా, భూగర్భ జలంగా అందించే సహజ స్పాంజీలైన ఆరావళిలో విధ్వంసం జన సమూహాలకు వినాశంగా పరిణమిస్తుంది. కాబట్టి ఆరావళికి సంబంధించి ఈ పర్యావరణ, జీవావరణ అంశాలను సమగ్రంగా పరిగణనలోకి తీసుకోవాలి. ఒక ప్రదేశం ఎత్తుతో పాటు ఆ ప్రదేశం తన పరిసరాల్లోని జన సమూహాలకు ఎంతగా ఆధారమవుతుందో ఆధారమవుతుందో అనే అంశానికి ప్రాధాన్యమివ్వాలి.